ఆత్మ శాంతించాలి అనే మాట చాలా మందికి ఉపయోగిస్తూ ఉంటాం. ఇందాక నా కుమారుడు కూడా చెప్పడం జరిగింది, దయించే మాట అనకండి. ఆత్మ ఎవరికి శాంతించాలి అని ఈ లోకం అనుకుంటది అంటే, వారు ఎలాంటి బ్రతుకు బ్రతికారో అర్థం కానప్పుడు, ఎలాంటి పరిస్థితుల్లో వారు జీవించారో తెలియనప్పుడు ఇక్కడ శాంతులు జరిపిస్తా ఉంటది. కానీ బైబిల్ చెబుతా ఉంది, ఈ లోకం విడిచి వెళ్ళిన తర్వాత ఇక్కడ చేసే శాంతి ప్రార్థనలు, ఇక్కడ చేసే శాంతి హోమాలు ఉపయోగం ఉండదు అని. నీ ఆత్మ శాంతిలో నెమ్మది పొందుతూ ఉండాలంటే నువ్వు బ్రతికున్నప్పుడే, ఈ లోకంలో ఉన్నప్పుడే నీవు క్రమమైన జీవితాన్ని జీవించాలి అని బైబిల్ చెప్తా ఉంది. పాస్టర్ స్వెన్ ఎడ్వర్డ్స్ గారు ఎలాంటి జీవితాన్ని జీవించారో నాకన్నా మీకే బాగా తెలుసు. సాధారణంగా పాస్టర్స్ ఫ్యామిలీస్ ఎట్లా ఉంటాయి అంటే విశ్వాసుల్ని దగ్గరికి రానివ్వరు, ఎందుకంటే వారి కుటుంబంలో విషయాలు బయటికి తెలిసిపోతాయని. అందుకే చర్చి వరకుయే పరిమితం, వాళ్ళ పర్సనల్ విషయాలలో సంఘం ప్రమేయం ఏమీ ఉండదు. కానీ పాస్టర్ స్వెన్ ఎడ్వర్డ్స్ జీవితం అలాంటిది కాదు, ఆయన కుటుంబం అలాంటిది కాదు. మేము ఇక్కడ ఏం చెబుతా ఉన్నామో, మా ఇంటిలో మేము ఉన్నప్పుడు, మేము ఒంటరిగా మేము ఉన్నప్పుడు, మేము ఎక్కడికైనా అకేషన్గా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదైనా క్యాంప్కి వెళ్ళినప్పుడు మేము ఎలా ఉండేవాళ్ళమో మీలో చాలామందికి యూత్కి తెలుసు. ఎందుకంటే యూత్లో చాలామంది మాతో పాటు వచ్చేవాళ్ళు కనుక మా ఇంటిలో మాతో పాటు భోజనం చేసేవాళ్ళు. అందరూ పాస్టర్ గారికి భోజనం ఏర్పాటు చేస్తారు, కానీ పాస్టర్ గారికి సంతోషం ఏంటో తెలుసా? యూత్ వాళ్ళందరికీ, లేకపోతే ఇంటి దగ్గర మా దగ్గర ఉన్న వాళ్ళందరికీ భోజనం ఏర్పాటు చేయడం పాస్టర్ గారికి ఎంత సంతోషము. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు రాచర్ల యూత్ అందరూ మా దగ్గర ఎక్కువ రెగ్యులర్గా ఉండేవాళ్ళు, పిల్లలు చిన్నప్పటి నుండి కూడా మాతో ఎక్కువ సంబంధం కలిగి ఉండేవాళ్ళు. తర్వాత తాడేపల్లిగూడెంలో ఆ గుడ్ షెపర్డ్ క్యాంపస్కి మేము షిఫ్ట్ అయిన తర్వాత ఆ తాడేపల్లిగూడెం సంఘస్థులు, ఆ యవనస్తులు మాతో ఎక్కువ అటాచ్మెంట్. అంటే ఒక్కొక్కసారి మేమందరం కలిసి భోజనాలు తింటాం హాల్లోనే, అందరితో పాటు పాస్టర్ గారు నేను కూడా కూర్చుంటాం, ఆ పిల్లలందరితో పాటు. ఇంత దగ్గర సంబంధం కనుకనే పాస్టర్ గారు ఏ రోజున నువ్వు మారు, నీ జీవితం ఇలాగా అని ఎవరిని పాయింట్ అవుట్ చేసి చూపించలే. ఇందాక రాధాకృష్ణ చెప్పాడే, నేను పాస్టర్ గారిని బట్టి ఆయన వాక్యాన్ని బట్టి మారాను. తనకి పాటలు పాడమని ఇస్తా ఉంటే, తన చేతల పాటలు పాడిస్తా ఉంటే పాస్టర్ గారికి వచ్చిన కంప్లైంట్స్, పాస్టర్ గారు అతను రాత్రి ఇలా చేశాడు, మీరేంటి పాస్టర్ గారు అతనికి పాటలు ఇస్తున్నారు, పర్సనల్ గా వచ్చిన కంప్లైంట్స్ అవన్నీ. పాస్టర్ గారు ఏమి అనేవాళ్ళు కాదు, ఏం మాట్లాడేవాళ్ళు కాదు. మేమిద్దరం అనుకునే వాళ్ళం దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఒకవేళ మేమే గనక అతను లేకపోతే యవనస్తుల్లో తాగి తందనాలు ఆడుతున్నారు అని దూరం పెట్టాము అంటే ఖచ్చితంగా సంఘానికి దూరం అయిపోతారు, దేవునికి దూరం అయిపోతారు. అతనికి మార్పు ఎక్కడ వస్తుంది? ఆ జీవితానికి మార్పు ఎక్కడ వస్తుంది? అందుకే మేము ఎవరిని నువ్వు ఇది తీసేయి, నువ్వు ఇలా ఉండు, నువ్వు ఇలా చేయి ఎప్పుడూ చెప్పలేదు పాస్టర్ గారు. వాక్యం ఒక్కటే ప్రకటన చేశారు. రెండోది, మాకు దగ్గరగా ప్రతి యవ్వన బిడ్డ మాతో ఉండేలాగున, మేము ఎక్కడికి వెళ్తే అక్కడ, మేము ఏం తింటే అది, మేము ఏ హోటల్లో ఉంటే హోటల్లో. పాస్టర్ గారు చెప్పడమే కాదండి, నిజ జీవితంలో కూడా చేసి చూపిస్తా ఉన్నాడు ఈయన. ఈయన ప్రకటిస్తున్న దేవుడు నిజమైన వాడు కాబట్టి మన బ్రతుకులు కూడా మార్చుకోవాలని యవన బిడ్డలందరూ కూడా వారి జీవితాలను యేసయ్య రక్తంలో కడుక్కున్న వాళ్ళే. ఇప్పుడు ఒక నియమం, ఒక నిష్ఠ కలిగినటువంటి వాళ్ళే. మీటింగ్స్లో కూడా ఇందాక చెప్తా ఉన్నారు, సువార్త కూటాలు చాలా చోట్ల పెట్టేవాళ్ళం అని చెప్పాను. సాధారణంగా సువార్త కూటాలు పెట్టేవాళ్ళం అంటే ఓకే, యవన బిడ్డలందరినీ రమ్మని చెప్పి ఒక యాభై మందిని మీరు నెలకి ఒక మూడు వందలు వేసుకోండి, వేసుకున్న తర్వాత మనం ఇట్లా ఏర్పాటు చేద్దాం అని చెప్పి చెప్పారు. అందరూ కూడా అదే రీతిగా అమౌంట్ అంతా గ్యాదర్ చేసుకుని వేసుకునే వాళ్ళు. అసలు నిజం చెప్పాలంటే పాస్టర్ గారు అమౌంట్ ఇవ్వనవసరంలా, వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది అని అనుకోవచ్చు. కానీ పాస్టర్ గారు ఏ రోజున కూడా నాకు సంబంధం లేదు, నేను వచ్చి వాక్యం చెప్పడమే పెద్ద గొప్ప అని ఏ రోజున అనుకోలేదండి. ఆయన కూడా ప్రతి సువార్త కూటానికి అమౌంట్ ఇచ్చేవారు. నేను ఫస్ట్లో మీరివ్వడం ఏంటి, నేనన్నా మీరివ్వడం ఏంటి అంటే నా భాగం ఉండాలి. ఇక్కడ సండే స్కూల్ క్రిస్మస్ జరుగుతూ ఉన్నా, యూత్ క్రిస్మస్ జరుగుతూ ఉన్నా, మెయిన్ క్రిస్మస్ జరుగుతూ ఉన్నా, లేకపోతే ఇరవై ఎనిమిదో తారీఖు ఉపవాస ఆరాధన జరుగుతూ ఉన్నా యవనస్తులు ఇది మెను ఇది అని చెప్పి అంటే అది కాదు, ఈ చికెన్కి నేను ఇస్తా అమౌంట్ పెట్టండి చికెన్. కానీ ఏ రోజున కూడా సంఘానికి పెట్టే విషయంలో ఆయన దాతృత్వంగా దేవుని పేరట ఎవ్వరికీ తెలియకూడదు. ఎందుకంటే ఎవరికైనా తెలిసిందనుకో అబ్బా పాస్టర్ గారు అని అంటారు. లేదు లేదు, దేవుడు బలా నమ్మకమైన మంచి సేవకుడా అనాలి అనే ఆయన ఎప్పుడు అలాగే అనేవాళ్ళు. మా ఉద్దేశమే అది. మేము ఇంత దృఢంగా ఉన్నాము అంటే కారణం మాకు తెలుసు, మేము నమ్మిన దేవుడు శక్తిమంతుడని, మేము నమ్మిన దేవుడు మమ్మల్ని ఇలా భూమి మీద విడిచిపెట్టడు అని నేను ఖచ్చితంగా నేను నమ్ముతా ఉన్నా. నేనే కాదు, నా పిల్లలు కూడా. నిన్న రాత్రి నా కొడుకు అంటా ఉన్నాడు నాతో, మమ్మ పప్ప పర్ఫెక్ట్గా అయిపోయి ఉంటారు మమ్మ, పరిపూర్ణంగా అయిపోయి ఉంటారు విశ్వాసంలో, అందుకే దేవుడు తీసుకెళ్ళాడు. ఒకవేళ పరిపూర్ణంగా అవ్వలేదనుకో, అంజూరపు చెట్టుని వేసినటువంటి ఆ యజమాని దాన్ని కొట్టే అది ఫలించట్లేదు అన్నప్పుడు తోటమాలి లేదు లేదు ఈ ఒక్క సంవత్సరం చూద్దాం అని అంటాడే. అలాంటి పరిస్థితి ఉండేదేమో ఒకవేళ పప్పా గనక పరిపూర్ణంగా మారకపోతే కొంచెం అవకాశం ఇద్దాం అతను మారే వరకు అని దేవుడు అనుకునేమో కదా. పరిపూర్ణంగా అయ్యారు కాబట్టి దేవుడు వెంటనే తీసుకెళ్ళిపోయాడని నా కొడుకు నాతో అంటుంటే నా మనసుకి ఎంత సంతోషం అనిపించింది. నేను నా పిల్లలు అలా పరిపూర్ణతలోనికి వచ్చి దేవుని సన్నిధికి వెళ్ళాలి అనే మేము ఆశపడతా ఉన్నాం కూడా. మీ అందరి ప్రేమ, మీ అందరి కన్నీరు అది నాకు కనబడతా ఉంది, దేవుడు చూస్తా ఉన్నాడు. అయితే ప్రియ దేవుని బిడ్డ అక్కడే చెప్తా ఉన్నా, ఆఖరి వరకు కూడా పాస్టర్ గారు చెప్పింది క్రమంగా జీవించి. నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, దేవుని కోసం జీవించండి, మంది ఈ లోకం కాదు. ఈ మాటలు నేను చెప్పే మాటలన్నీ ఇప్పుడు మీకు గుర్తురావు, ఒకానొక రోజు నేను లేనప్పుడు మీకు గుర్తొస్తాయని ప్రతిసారి అంటానే ఉండేవాళ్ళు. అప్పుడు చెప్పేవాళ్ళు ఉండరు అనేవాళ్ళు. ఇవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. పాస్టర్ గారు ఎలాంటి భక్తిని మనం నేర్చుకోవాలి అని ఆశపడ్డారో లేకపోతే ఆయన ప్రకటన చేశారు. మనం భక్తిగా ఉండాలి అనేదే ఆయన కోరుకున్నటువంటి విషయం. ఎందుకంటే మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి, మన సేవకుల్ని మనం కలవాలి, దేవుని రాజ్యంలో ఆనందించాలి మనం. ఆ రోజు ఏం జరిగింది ఏం జరిగింది అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే నేను ఆ రోజు ఆ ఫ్యూనరల్ రోజు నేను మాట్లాడింది ఇంకా ఎవరికి బయటికి వెళ్ళకపోవడం వల్ల అనుకుంటా నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు ఏమైంది ఏమైంది అని. అసలు పాస్టర్ గారికి కొంచెం కూడా నలత అస్వస్థత అనేది ఏమీ లేదండి, ఏమీ లేదు. ఆ రోజు సాయంత్రం కూడా తాడేపల్లిగూడెం యూత్ పిల్లలందరూ వచ్చారు. మేమందరం కూర్చున్నాం, కూర్చుని మాట్లాడుకున్నాం. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలకి ప్రార్థన ఉంది మన మాస్టర్ ఇంటి వద్ద. ఆ ప్రార్థనకి టైం ఉంది టైం అవుతుంది అని గబగబా లేచి ఇద్దరం రెడీ అయ్యి బయలుదేరాం. మాతో పాటు తాడేపల్లిగూడెం యూత్లో ఒక బాబు వచ్చాడు మాతో. అక్కడ ప్రార్థన కూడా ఎంత అద్భుతంగా జరిగింది అంటే, మాస్టర్ వాళ్ళ మాంగారికి హార్ట్కి సంబంధించి ప్రాబ్లం వచ్చి డాక్టర్ యాంజియో చేయాలి అన్నారంట. అది రెండో రోజు తీసుకుని వెళ్తున్నారు, రెండో రోజు తీసుకుని వెళ్తారు అని ఆ రోజు ఆ కృతజ్ఞత ఆరాధన మాస్టర్ ఇంటి వద్ద ఆరాధన ఆ వాక్యం అంతా చెప్పారు చాలా అద్భుతంగా. ప్రార్థన ఫస్ట్ నువ్వు చేయి, తర్వాత నేను చేస్తా అన్నారు. నేను చేశాను. తర్వాత ఎంతో గంభీరంగా చాలాసేపు ప్రభువా మాస్టర్ వాళ్ళ మాంగారు ఆయనకు అవకాశం ఇవ్వు, ఆయన పూర్ణంగా మారాలి, పూర్ణంగా మార్చబడాలి, నీకు ఇష్టడుగా మార్చబడాలి అని ఎంతసేపు ప్రార్థన చేశారో. ఎందుకంటే ఆయన తప్పిపోతా ఉన్న పరిస్థితి అనమాట విశ్వాసంలో. చాలాసేపు ప్రార్థన చేశారు. అయిపోయింది, భోజనం చేశాము. ఉండేదానికన్నా అంటే ఎప్పుడు ఉండేదానికన్నా ఎక్కువసేపు ఆ కుటుంబంతో ఉన్నాం. ఎందుకంటే ప్రక్కనే వాళ్ళు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు కనుక ఎంతవరకు వచ్చింది, ఎప్పుడు ఓపెనింగ్, ఇవన్నీ మాట్లాడుతున్నారు పాస్టర్ గారితో. పాస్టర్ గారితో చెప్తా ఉన్నారు, మార్చి నెలలోనే ఏర్పాటు చేసుకుందాం పాస్టర్ గారు, ముందు రాత్రి ప్రార్థన కావాలి, తర్వాత భోజనం కావాలి అంటే పాస్టర్ గారు సరేనమ్మా అలాగే చేద్దామని చెప్పి అన్నారు. ఒకసారి ఇల్లు చూద్దామని చెప్పని మేము ఇంటిలోనికి ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఆ కడుతున్నటువంటి ఇంటిలోనికి వెళ్ళాం. నేనైతే ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉన్నా, నేనును సువర్ణ గారు. కానీ మాస్టారు పాస్టర్ గారు మాత్రం సెకండ్ ఫ్లోర్ కూడా ఎక్కి వెళ్ళి అవన్నీ చూసి ఎంతసేపు ఆ ఇంట్లో మాట్లాడుకున్నాం మాట్లాడుకున్నాం. ఇంటికి వచ్చేసరికి పదకొండు గంటలు అయింది. వచ్చిన తర్వాత నేను నా కూతురుకు ఫోన్ చేశా. ఫోన్ చేస్తా ఉంటే ఆ పాస్టర్ గారు వెనకాలే కూర్చున్నారు. నేను అమ్మ అన్నం తిన్నావా అన్న, అంటే ఇంకా లేదు అని అంది. అంతే, పాస్టర్ గారు నన్ను నాతో అంటే పైకే పెట్టాను, స్పీకరే పెట్టాను, పాపతో మాట్లాడేటప్పుడు తినమ్మా తిను, ఎంతసేపు ఇట్లాగా అని కొంచెం కసురుతున్నారు తన కూతుర్ని. ఆ తింటాలే పాప అని చెప్పని ఫోన్ పెట్టేసింది. తర్వాత వెంటనే నా కుమారుడు హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. దాంతో తనకి ఫోన్ చేశారు. ఆయన చేసి నువ్వు ఈ షర్ట్ కొనుక్కోనానా లేకపోతే ఆ షాప్కి వెళ్ళు ఇవన్నీ అంటూ ఉన్నారు, హైదరాబాద్ వెళ్ళాడు కదా అని చెప్పని మాట్లాడుతున్నారు తనతో. అయిపోయింది, మాట్లాడేసాం. చాలాసేపు మేము పడుకోలేదు కూడా, ఒంటి గంట అయింది మేము పడుకునేసరికి. ఇవి అవి మాట్లాడుకుని మేమిద్దరం కరెక్ట్ గా పావు తక్కువ మూడింటికి సడన్ గా లేచాను నేను. నేను అసలు ఒకవేళ ఎప్పుడైనా పాస్టర్ గారు ఇబ్బందిగా అనిపించి ఇలా తేన్పులు వస్తా ఉన్నాయి నిద్ర పట్టలేదంటే ఒక్కొక్కసారి నన్ను లేపరు కూడా, పాపం ఎందుకు లేపడం అనుకుంటారు ఆయన. ఒక్కొక్కసారి నాకు మెలకు రాదు కూడా. కానీ ఆ రోజు ఎందుకు మెలకు వచ్చిందో నన్ను లేపలా. వెంటనే లెగిసి కూర్చున్నా, ఏంటి ఎందుకు తిరుగుతున్నారు, మంచం ముందు ఇలా తిరుగుతా ఉన్నారు, ఎందుకు తిరుగుతున్నారు అని చెప్పంటే కొంచెం ఇక్కడ పట్టేసినట్లుంది, తేనుపులు ఎక్కువ వస్తా ఉన్నాయి అని అన్నారు. పెద్ద పెద్ద తేనుపులు వస్తా ఉన్నాయి, ప్యాంట్ టాప్ వేసుకున్నాను అని చెప్పన్నారు. అంటే మరి ఏంటి, నేను ఒకసారి మన చర్చ్ బిలీవర్ వెంకటపతిని పిలవనా అని చెప్పాను. అంటే వద్దు, ఇప్పుడే కదా టాబ్లెట్ వేసుకున్నాను, వెయిట్ చేద్దామని. ఈ వాచ్ తన మంచం ప్రక్కన టేబుల్ మీద ఉంటుంది, ఇది ఆయిందే వాచ్, తీసుకుని పెట్టుకున్నారు. అంటే ఎట్లా ఉంది ఏంటి, ఇది ఈసీజీ కూడా వస్తుంది అనమాట అని చెప్పి చూడడం కోసం పెట్టుకున్నారు. నాకు ఎందుకో నేను లేదు ఒకసారి ఫోన్ చేస్తాను అని చెప్పంటే అవసరం లేదు ఉండు కొంచెం బెటర్ అయిందంటే ఒకసారి వచ్చి కూర్చోండి అన్నాను. నా ప్రక్కన కూర్చున్నారు. ఎప్పుడు మేమిద్దరం ప్రార్థన చేసుకోవడం అలవాటు, నాకు బాగోపోయినా తనకు బాగోపోయినా ప్రార్థన చేశాను, అయ్యింది. అయిన తర్వాత కూర్చోండి అంటే లేదు నేను తిరుగుతాను అంటుంటే సరే అని తిరుగుతున్నారు. బీపీ చూడమన్నారు, చూసాం. తర్వాత మరలా ఇంకొకసారి బీపీ చూశాను, స్క్రీన్ షాట్ తీశాను తీయమన్నారని. చూసిన తర్వాత మళ్ళీ నేను నాకు ఎందుకు నా మనసు కనిపించి ఒకసారి కూర్చోండి మీరు ప్రేయర్ చేయండి అన్నాను. ఆయన కూడా ప్రార్థన చేసుకున్నారు, ఆయన కోసం అలాగే మా కోసం ఆయన ప్రార్థన చేశారు. చేసిన తర్వాత ఈలోపు నా ఫ్రెండ్కి ఫోన్ చేయమంటే నేను ఆవిడకి ఫోన్ చేశా. ఆవిడ వెంటనే ప్యాంట్ టాప్ వేసుకున్నారు కదా ఇప్పుడు ఎట్లా ఉంది అంటే కొంచెం బెటర్గా ఉంది నాకు పర్వాలేదు అంటే సర్లేండి కొంచెం హాట్ వాటర్ తాగండి, వెంటనే బాబీకి ఫోన్ చేయండి ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంటాయని చెప్పని అంది తను. అన్నదాత నేను చేయనా అంటే అవసరం లేదన్నారు ఈయన. సరే నేను హాట్ వాటర్ ఇస్తాను అని చెప్పని నేను వెళ్తూ నాకు ఆయన్ని ఒక్కడగా అట్లా ఉంచడం నాకు ఇష్టం లేక నాతో పాటు వచ్చేయండి అన్నాను కిచెన్లోకి. నాతో పాటు వచ్చేసారు. నాతో పాటు వచ్చేటప్పుడు ఏం చేశారు అంటే ఆ డైనింగ్ రూమ్లో గ్లాస్ డోర్ ఉంటుంది, ఆ గ్లాస్ డోర్ని దగ్గరికి వేసి వచ్చారు. నేను కిచెన్లో ఉన్న హాట్ వాటర్ పెట్టాను, జీలకర్ర తీసుకుని వద్దామని డైనింగ్కి వచ్చాను. దబేలమని సౌండ్ వచ్చింది. నాకు అసలు అర్థం కాలేదు. సడన్గా చూసేసరికి బోర్లా పడి ఉన్నారు. నాకేం చేయాలో తెలియలే. వెంటనే ఆయన లేపడానికి ప్రయత్నం చేస్తే ఇలా తిరగట్లేదు, తిప్పలేకపోతున్నాను, అవకాశం కుదరట్లా. నేను వెంటనే క్రింద కూర్చుని నా ఒడిలో ఆయన తలని ఇట్లా ఇలా లాక్కుని నేను కింద నుంచి కొడుతూ పైనుంచి కొడతా ఉన్నాను. అలా కొడుతుంటే కొంచెం కొంచెం ఏదో ఒక గ్యాస్ టైప్లో వస్తూ ఉంది. నేను అనుకుంటున్నా ఓకే అలా కొడితే అలా వస్తూ ఉంది కదా తీయకూడదు అనుకుంటున్నా. అక్కడి నుంచి నేను మా మావయ్య గారిని డాడీ డాడీ అని పిలుస్తూ ఉన్నా. అసలు ఎంత పెద్ద పెద్ద కేకలు వేశానంటే కానీ ఆయనకి వినిపించట్లే, ఎందుకంటే ఆయన అటువైపు రూమ్లో ఉంటారు.
నేను వెనక్కి తిరిగి చూసేసరికి తలుపు వేసేసి ఉంది, గ్లాస్ డోర్ వేసి ఉంది. నేను ఏం చేయాలో అర్థం కాల. నా దగ్గర ఫోన్ లేదు, బెడ్రూమ్లో ఉంది ఫోన్. నేను ఆయన కింద పెడితే ఎక్కడ ఏమి ఆయనకి వచ్చే ఆ ఇది ఏమన్నా ఆగిపోద్దని భయం వేసింది. ఇంకా తప్పని పరిస్థితిలో నా ప్రక్కనే ఒక టవల్ ఉంది. ఆ టవల్ని ఆ తల కింద పెట్టి నేను గబగబా మావయ్య గారి దగ్గరికి వెళ్ళి డాడీ డాడీ అనగానే పాపం ఆయన వెంటనే లెగిసిపోయారు. ఏంటమ్మా అంటే పెద్దకు ఫోన్ చేయండి అని చెప్పి అన్నాను. అంతే, మీ అబ్బాయి పడిపోయారు అని. నేను మరలా వచ్చేసరికి అలా పడి ఉన్నారని నేను మరలా ఆయన ఒళ్ళో పెట్టుకుని ఆయన ఇట్లా పైనుంచి కొడతా ఉన్నాను, కింద నుంచి ఊపుతా ఉన్నాను. నా ఫోన్ బెడ్రూమ్లోనే ఉంది. నేను తమ్ముడికి ఫోన్ చేయడానికి మావయ్య గారు చూస్తే బయటకు వెళ్ళి పాపం తలుపులు కొడతా ఉన్నారు అనుకుంటా, పాలేరుని వాళ్ళని లేపుతా ఉన్నారు. నేను మరలా వెళ్ళి ఫోన్ చేసి తమ్ముడికి చేసేసరికి తమ్ముడు వచ్చాడు. అంత దూరం నుంచి రావాలి, తమ్ముడు రావాలి అంటే వచ్చాడు. ఈలోపు ఆ చర్చ్ యవనస్తులు ఇద్దరు వచ్చారు. మాకు మా ముగ్గురికి కూడా ఆయన్ని తీయడానికి ఆయన లేపడానికి అవ్వట్లా, నలుగురు కావాల్సి వచ్చింది. నేను కాళ్ళ దగ్గర పట్టుకున్న, తమ్ముడు తల దగ్గర, పిల్లలు ఆ యవనస్తులు ఇటు అటు పట్టుకుని మొత్తానికి తీసుకుని వెళ్ళి కారులోకి పెట్టి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం. మొత్తం అన్ని టెస్టులు అన్నీ చేయడం, అన్నీ ఎన్ని చేసినప్పటికీ కూడా ఏ విధమైన రెస్పాన్స్ లేదు ఆ బాడీలో. నేను ఒక్కటే నమ్ముతా, నేను ఆయన దగ్గరికి వెళ్ళడం తప్ప ఆయన మరలా ఇక్కడికి రారు. నేను ఇంత ధైర్యంగా ఉండడానికి కారణం, ఎప్పటికైనా నేను ఇక్కడ ఉండను, నేను నా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను. దీంట్లో నా స్వార్థం కూడా ఉండకూడదు అనుకుంటాను నేను. ఏమో అంత పరి పరిపూర్ణంగా మారాలేమో నేను కూడా. ఇప్పుడు నాకు కష్టం వచ్చింది, నా భర్తను విడిచిపెట్టి నేను ఒక్క క్షణం ఒక్క క్షణం కూడా ఇప్పటి వరకు వచ్చి నేను లేను. నా పుట్టింటికి కూడా నేను వెళ్ళను ఎప్పుడు కూడా. నన్ను తిట్టేవాళ్ళు, ఒకసారి వెళ్ళి చూసి వచ్చేయచ్చు కదా, ప్రతిదానికి నన్ను రమ్మంటావు, ప్రతిదానికి నన్ను తీసుకెళ్తావని. లేదు రా వెళ్దాం, వెళ్ళి చూసి వచ్చేద్దాం అనేదాన్ని. ఏ రోజున ఆయన లేకుండా నేను ఎప్పుడు ఎక్కడ కూడా లేను. ఇప్పుడు ఒకవేళ దేవా నన్ను తీసుకెళ్ళిపో అంటే నా భర్త మీద ప్రేమతో దేవుణ్ణి తీసుకెళ్ళిపోమంటాం తప్ప దేవుని మీద ప్రేమతో కాదు కదా. అందుకే ప్రభా, నేను పూర్ణంగా నిన్ను ప్రేమించేలాగా, పూర్ణంగా నీ మీద ఆధారపడేలాగా నన్ను చేసుకుని నన్ను తీసుకెళ్ళిపో. అప్పుడు నిన్ను ఆరాధించడానికి, నీతో సంతోషించడానికి, నా భర్తను కలవడానికి అప్పుడు దేవుడు చూపించిన కృపా కనికరాన్ని బట్టి వందనాలు. శుక్రవారం తెల్లవారుజాము మూడున్నరకి ఇలా జరిగింది. శుక్రవారం సాయంత్రం రాచర్ల రావడం, ఆయన బాడీని తీసుకుని వచ్చి ఇక్కడ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. అదే రోజు నేను చెప్పా, ఆదివారం ఆరాధన ఉంటుంది, ఎవ్వరూ మానొద్దు అని. ఆదివారం ఆరాధన జరిగింది. అలాగే ఇది మొదటి వారం, మార్చి నెలకి మొదటి వారం. చాలా కార్యక్రమాలు ఉంటాయి మనకి. మంగళవారం తాడేపల్లిగూడెంలో ఉపవాస ఆరాధనే కానివ్వండి, లేకపోతే బుధవారం పాస్టర్ గారి సెలబ్రేషన్ ఆఫ్ లైఫ్ అని చెప్పి మనం ఇంటి దగ్గర ఏర్పాటు చేసుకున్నటువంటి ఆరాధనే కానివ్వండి, గురువారం ఎప్పుడు ప్రతి నెల పాస్టర్ గారి ఇంటిలో జరిగే కృతజ్ఞత కూటమే కానివ్వండి. గమనించండి, కృతజ్ఞత కూటం కూడా, ప్రభా గడిచిన నెలంతా మమ్మల్ని కాపాడు, మాకు క్షేమాన్ని ఇచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు అని చెప్పే కృతజ్ఞత కూటమే కానివ్వండి, శుక్రవారపు ఉపవాస ఆరాధనే కానివ్వండి, అన్ని క్రమంగా జరిగే, ఏది మానలా. మనం బ్రతికిన దేవుని స్తుతించాలి, మనం చచ్చే పరిస్థితిలో ఉన్న దేవుని స్తుతించాలి. అదొక్కటే జ్ఞాపకం ఉంచుకోండి.
దేవుడు శక్తిమంతుడు అంటే ఆయన ప్రణాళికలు గొప్పవి. మన కృతజ్ఞత ఆరాధనలో కూడా నేను ఒక్కటే చెప్పా, దేవుడు తన సేవకుణ్ణి కుళ్ళి పట్టనివ్వడు, కుళ్ళిపోనివ్వడు, ఆయన రాజ్యంలో సజీవంగా ఉంచుకుంటాడు. అది కృతజ్ఞతే కదా. ఇంత బ్రతుకు బ్రతికింది, ఇంత విశ్వాసం ఉంచింది, ఆయన రాజ్యంలో ఉండాలనే కదా. తన సేవకుణ్ణి ఆయన రాజ్యానికి పిలుచుకుంటాం, అది కృతజ్ఞత కాదా? కృతజ్ఞత చెల్లించాలా వద్దా? అందుకే ఇంటిలో కృతజ్ఞత చెల్లించాం. దేవునికే వందనాలు. దేవుడు మహిమ ఘనత పొందనర్హుడు ఆయన. మా అత్తగారు ఆ చనిపోయిన రోజున పాస్టర్ గారు రారు అనుకుని ఊర్లో సంఘంలో అనుకున్న మాట ఏంటో తెలుసా? తన వరకు వస్తే తప్ప బాధ తెలియదు. పాస్టర్ గారు ఇప్పటి వరకు ప్రతి సంఘంలో వాళ్ళు మూసేశారు తలుపులు, వాళ్ళ ఇంట్లో ఈ రకమైన చావు వచ్చింది అని, అదిగో వాళ్ళు ఆరాధన జరిపించలేదు, ఇలాగ అలాగని మాటలు అనేవాళ్ళు కదా పాస్టర్ గారు. ఇప్పుడు పాస్టర్ గారి ఇంట్లో ఇబ్బంది వచ్చింది కాబట్టి పాస్టర్ గారు ఖచ్చితంగా రారు, ఎందుకంటే వాళ్ళ అమ్మగారిని ఇంకా బరియలు చేయలేదు కనుక డెడ్ బాడీ ఇంట్లోనే ఉంది కాబట్టి రారు. కానీ పాస్టర్ గారు వచ్చిన తర్వాత సంఘంలో కొంతమంది ఎవరైతే ఈ మాటలు అన్నారో నా దగ్గరకు వచ్చి ఏడ్చుకుంటూ, అమ్మా మేము పాస్టర్ గారిని ఇలా అన్నాము, తన వరకు వస్తే తప్ప బాధ తెలీదు అని చెప్పని అన్నాము, చాలా తప్పు చేశాము, మా పాస్టర్ గారు అందరు పాస్టర్ గారు లాంటి వాళ్ళు కాదు అని. నాకు చాలా సంతోషం అనిపించింది మా అత్తగారు చనిపోయిన ఆ రోజుల్లో. పాస్టర్ గారు ఒకే ఒక్క మాట అన్నారు ఆ టైంలో, ఏంటో తెలుసా? పనులు ఎప్పుడు ఉంటాయి, అవకాశాలు ఎప్పుడూ రావు. స్వప్న, నాకు అవకాశం వచ్చింది, మా అమ్మ చనిపోయినప్పుడు నా భక్తిని, నా విశ్వాసాన్ని, నేను నా దేవుని పైన ఉంచినటువంటి నమ్మకాన్ని నేను చూపించడానికి నాకు అవకాశం వచ్చింది. దేవుడు ఘనపరచబడ్డాడు అని. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది మీ ఎదుట సాక్షిగా నిలబడ్డానికి. మీ అందరి ప్రేమను బట్టి వందనాలు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, ఏదో ఈ రెండు మూడు రోజులు, ఈ కొన్ని రోజులు యాక్టివ్గా ఉండడం, బలంగా ఉండడం, కష్టపడి పని చేయడం, లేకపోతే టైంకి చర్చికి రావడం, ఇవి కాదు. పాస్టర్ గారిని బట్టి మీకు అర్థమై ఉంటుంది ఆ ఏజ్, లేకపోతే ఆయనకున్నటువంటి బలం, అంత స్ట్రాంగ్ పర్సనాలిటీ. ఆయనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే నువ్వు నేను ఎంత? ఆయనకు అవకాశం ఉంది, ఆయన వినియోగించుకున్నారు. నీకు నాకు అవకాశం లేకపోతే ఈ భూమి మీద విడబడతాం. గమనించుకోండి. అలాంటి పరిస్థితి ఎప్పుడు ఎన్నటికీ ఈ సంఘాలకి రానివ్వద్దు. నమ్మకంగా జీవిద్దాం, నమ్మకంగా పనిచేద్దాం, నమ్మకంగా దేవునిలో కొనసాగుదాం. ఈ రోజు ఆ రోజు అని కాకుండా మనం ఎప్పుడు కూడా అనుదిన జీవితంలో, మన దైనందిన జీవితంలో యథార్థంగా బ్రతుకుదాం. దేవుని కృపా కనికరం మనందరికీ ఎల్లప్పుడూ ఆయన రాకడలు ఎత్తబడేంత వరకు, మనం ప్రాణం ఆయన సన్నిధి చేరేంత వరకు యథార్థంగా ఉండి నడిపించును గాక. ఆమేన్.